ఇంకా ఆ రోజుల్లో మనకి ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, అంటే ఇప్పటి వాళ్ళకేం తెలియదు, పెద్దవాళ్ళు ఉంటే తెలుస్తుంది. ఆ రోజుల్లో మనకి కథల్లో కూడా ఎంతసేపు జానపద కథలు ఉండేవి. జానపద కథలు అంటే దయ్యాలు, పిశాచాలు అవి తిరగటం. ఇప్పుడు ఈ వీక్లీలు మంత్లీలు ఉన్నాయి చూడండి, వాటిల్లో కూడా అవే కథలు వేసేవాళ్ళు అప్పుడు. ఎందుకంటే జనబాహుళ్యం వాటినే ఇష్టపడేవాళ్ళు, అందుకని ఆ కథలే వేసేవాళ్ళు. ఆ దీంట్లో ప్రతి కథలోనూ కూడా ఎవడో ఒక మాయల మాంత్రికుడు, మాయల ఫకీరు అలాంటి వాడు ఉండేవాడు. మనకిప్పుడు చూడండి, ఓ మంత్రగాడు ఉంటాడు, సినిమాల్లో ఎప్పుడైనా చూస్తూ ఉంటాం. ఓ మహామాంత్రికుడు ఉంటాడు, వాడెక్కడో ఊరి చివర ఓ పెద్ద కొండ గుహలో స్థావరం ఏర్పాటు చేసుకుంటాడు, అందులో ఉంటాడు వాడు, మాయలు మంత్రాలు చేస్తూ ఉంటాడు. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా తను వశం చేసేసుకుంటాడు. వాడి కోరిక ఏమిటి అంటే ఆ దేశాన్ని పాలించే రాకుమార్తెని వివాహం చేసుకోవటం, ఆ రాజ్యానికి తను రాజు రాజు కావటం, ఇది అతని యొక్క కోరిక. చివరికి ఈ మాయల ఫకీర్లు అందరూ కూడా మరణించటమే జరిగింది తప్పించి ఎక్కడా కూడా ఈ మాయల మాంత్రికుడు విజయాన్ని సాధించాడు అనే కథ అనేది ఉండదు. చూడండి మీరు, అప్పట్లో బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి కథలు బాలనాగమ్మ, అది చాలా గొప్పదైనటువంటి కథ. ఏ కథలోనూ కూడా మాంత్రికుడు విజయం సాధించడు. అటువంటి వాళ్ళని ఉదాహరణగా చెప్పేవాళ్ళు. చెప్పి, ఇదిగో చూడండి, అక్కడ అమ్మవారిని ఉపాసించిన మా చాలా గొప్పవాళ్ళు వీళ్ళంతాను, వీళ్ళంతా కూడా ఇలా నాశనం అయిపోయారు. ఎందుకని అంటే అమ్మవారే వీళ్ళని నాశనం చేసింది. కాబట్టి ఎవరైనా సరే అమ్మవారి జోలికి కనుక వెళ్ళినట్లయితే, అమ్మవారి ఉపాసన కనుక చేసినట్లయితే, శ్రీచక్రాన్ని అర్చించినట్లయితే వాళ్ళందరికీ కూడా ఇదే గతి పుడుతుంది. కాబట్టి మీరెవరూ కూడా ఆ శ్రీచక్రం జోలికి, అమ్మవారి జోలికి వెళ్ళొద్దు అని చెప్పేవాళ్ళు.